Hi friends, welcome back to my channel. కువైట్లో ఏ విధంగా బిల్డింగ్స్ అనేది పడగొడతారో ఈ వీడియోలో అయితే చూడండి. ముందుగా అయితే హిటాచీని క్రైన్ సహాయంతో పైకెత్తి తీసుకువెళ్తా ఉండారు. ఇది బిల్డింగ్ పైకి అయితే తీసుకువెళ్ళాలి నిదానంగా. ఈ విధంగా క్రైన్ సహాయంతో అయితే బిల్డింగ్ పైకి తీసుకువెళ్తారు. అక్కడి నుంచి పైనుంచి కిందికి నిదానంగా అయితే ఒక్కో ఫ్లోర్ అనేది పడగొట్టుకుంటూ నిదానంగా అనేది కిందికి అయితే వస్తుంది. కువైట్లో ఏదైనా ఇల్లు కట్టాలన్నా, ఏదైనా చేయాలన్నా గవర్నమెంట్ అయితే వీళ్ళకి సహాయం చేస్తుంది. ప్రతిదీ ఇక్కడ లోన్ అనేది వీళ్ళకి అవైలబుల్లో ఉంటుంది. ఏ కారు కొనాలన్నా, ఏ భూమి కొనాలన్నా, ఏదైనా ఇల్లు కట్టాలన్నా ప్రతి ఒక్క దాంట్లో అనేది వీళ్ళకి లోన్ అనేది గవర్నమెంట్ అయితే ఇస్తుంది. తక్కువలోనే ఇస్తుంది వీళ్ళకైతే. ఈ విధంగా అనేది వీళ్ళు పైకి అయితే తీసుకువెళ్తా ఉన్నారు. దాన్ని పైకి వెళ్ళిన తర్వాత అది నిదానంగా అనేది ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ అనేది పడగొట్టుకుంటూ కిందికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కువైట్లో అయితే నేను ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ విధంగా. ముందైతే నేను ఈ విధంగా అయితే ఎక్కడ చూడలేదు. ఈ విధంగా పైకి వెళ్ళిన తర్వాత కిందికి అయితే పడగొట్టుకుంటూ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎలాగో అలాగా మొత్తానికైతే పైకి అయితే తీసుకువెళ్ళారు. ఇక్కడ చాలా హార్డ్ వర్క్ ఇది. మనం అనుకుంటామే కానీ ఈజీ అని, ప్రతిదీ హార్డ్ వర్కే. ఆ పని చేసే వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది ఆ పని గురించి. ఈ విధంగా అయితే ఉంది. వీళ్ళు బిల్డింగ్ పడగొట్టడానికి అయితే చూస్తున్నారు. ఇక్కడ కొత్త బిల్డింగ్ అయితే కట్టాలనుకుంటున్నారు. అందుకే దీన్ని అయితే ఇది పాడుపడిపోయినట్టుంది, అందుకే పడగొట్టేస్తా ఉండారు. ఇక్కడ వీళ్ళైతే కొత్త బిల్డింగ్ అయితే కట్టడం జరుగుతుంది.